J six News Telangana.
నమస్కారం. హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, అలాగే కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ హుస్నాబాద్ ప్రజలందరికీ తెలియజేయగా, ప్రజలారా ఒకసారి ఆలోచించండి. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారికి బా ఓటు వేసి భారీ మేరతో గెలిపించగలరని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అలాగే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పొన్నం ప్రభాకర్ గారికి అత్యధిక మెజార్టీ మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యే గెలిపించి మంత్రిగా చేయడం జరిగినది. ఇప్పుడు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. వెలిచాల రాజేంద్రరావు గారు ఎంపీ అయితే రాజ రాహుల్ గాంధీ గారు, అలాగే దేశం మొత్తం పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. సామాన్య ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తాడు. దేశాభివృద్ధికి ఎంతో తోడ్పడి భారత రాజ్యాంగ రాజ్యాంగాన్ని రద్దు చేస్తున్న బీజేపీ పార్టీకి తగిన గుణపాఠం చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిపించగలరని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గం తరఫున, హుస్నాబాద్ రెండో వార్డు, హుస్నాబాద్ పట్టణం నుంచి రెండో వార్డు తరఫున కోరుకుంటున్నాము. హుస్నాబాద్ పట్టణంలోని ప్రతి వాడకు ఇరవై వార్డులున్నాయి. ప్రతి వార్డులో ప్రచారం, గడప గడప ప్రచారం ప్రారంభం చేయడం జరిగినది. అలాగే ప్రతి ఇంటి నుండి ప్రతి స్పందన కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం చెప్పేసి ప్రతి వార్డులో, ప్రతి ఇప్పుడు ప్రస్తుతం రెండో వార్డులో మేము ప్రచారం కొనసాగిస్తున్నాము. రెండో వార్డులో గడప గడప ప్రచారంలో ప్రజలందరూ చేకూర్చుకు ఓటు వేసి వెలిచాల రాజేంద్రరావు గెలిపించుకుంటామని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Yeah.